రంగారెడ్డిజిల్లా శంకర్పల్లి మండలం మాసానిగూడ గ్రామంలో ఒక నిరుపేద విశ్వకర్మ బిడ్డ చిన్న వయసులో రజినీకాంత్ చారి చనిపోవడం జరిగింది. అతని భార్య అర్చన, కుమారుడు 6 సంవత్సరాల బాబు ఉన్నాడు. బాధితుని కుటుంబానికి మన Om Vishwakarma TV ఛానల్ తరపున ఒక 5,000 రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. మనసున్న మహారాజులు ఈ యొక్క కుటుంబాన్ని పెద్ద మనసుతో మీకు తోచిన విధంగా ఆదుకోవాలని కోరుకుంటున్నాము. వారి యొక్క PhonePe, Google Pay number 9704659863. Srinivas బాధితుని అన్నగారి నెంబర్.
రెండు తెలుగు రాష్ట్రాల విశ్వబ్రాహ్మణులు జై విశ్వకర్మ. రెండు తెలుగు రాష్ట్రాల విశ్వబ్రాహ్మణులకు జై విశ్వకర్మ. నేను రంగారెడ్డిజిల్లా శంకర్పల్లి మండల్ మాసన్గూడెం గ్రామంలో ఉన్న రజనీకాంత్ అనే మన విశ్వకర్మ బిడ్డ, త్వష్ట బ్రహ్మల వాళ్ళు, బైక్ మెకానిక్ వృత్తి చేసుకొని బతికేవాడు. పసకలై కడుపులోకి దిగి చిన్న వయసులో నిన్న చనిపోవడం జరిగింది. ఈ యొక్క అబ్బాయి ఆయనకి, ఈమె వాళ్ళ భార్య కొడంగల్, వాళ్ళు కూడా చాలా బీదోళ్ళు పాపం. వాళ్ళ అమ్మ, వాళ్ళు నలుగురు అక్క చెల్లెళ్ళు, తండ్రి లేడు, ఆమెకు కూడా ఇబ్బంది. తెలిసిన వెంటనే బీదోళ్ళు అని చెప్పేసి ఈరోజు నేను ఇక్కడికి రావడం జరిగింది. మన విశ్వకర్మ జాతిలో ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు బాధ అనిపిస్తుంది. ఇప్పుడు ఆమె పరిస్థితి ఏంది, ఈ అబ్బాయి పరిస్థితి ఏంది? ఆమెకు ప్రతి ఒక్కరం చేదోడు వాదోడుగా ఉండి తలా ఇన్ని తోచినన్ని డబ్బులు వాళ్ళ PhonePe, Google Pay number చెప్తారు. వేసి ఇలాంటి వాళ్ళని ఆదుకోండి. ఈ వారం 15 రోజులలో ఒక మూడు నాలుగు సంఘటనలు చూస్తూ ఉన్నాం. మొన్న కమ్మరి సత్యనారాయణ ఏదో ఒకటి చూసినాం, ఇంకేదో ఈ జడ్చర్ల సైడ్ ఏదో పెట్టారు. చాలా చూస్తూ ఉన్నాం. అన్ని చోట్లకి వెళ్ళలేకపోతున్నాం. గ్రూప్లలో స్పందిస్తున్నారు మనసున్న వాళ్ళు. ఇలాంటి వాళ్ళకు తప్పకుండా మన వంతు సహాయ సహకారాలు చేసి మనం చేదోడుగా వాదోడుగా ఉన్నట్టయితే ఆమె ఆ బాబుని చూసుకొని ఒక కిరాణం షాపో లేకపోతే ఒక మిషన్ తెచ్చుకొని బట్టలు కుట్టుకొని ఏదో రకంగా జీవనోపాధి చేసుకుంటుందని చెప్పి తెలియజేస్తున్నాం.
తప్పకుండా ప్రతి ఒక్కరు ఆదుకోవాలి. మన Om Vishwakarma TV ఛానల్ తరపున కూడా ఒక 5,000 రూపాయలు వాళ్ళకి ఇస్తూ ఉన్నాం. తలాయిని తోచినాన్ని ఇవ్వండి. ఇస్తే వాళ్ళకు 50,000 లక్షనో ఎన్నో కొన్ని జమ అయితే వాళ్ళకు ఒక ఉపాధి చూపించిన వాళ్ళం అవుతాం. తప్పకుండా ఈ బీద వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని విశ్వకర్మలను పేరు పేరున పాదాభివందన తెలియజేస్తూ వేడుకుంటున్నా. తప్పకుండా వీళ్ళని ఆదుకోండి. ఆదుకొని మీకు తోచిన సాయం చేసి గ్రూప్లలో పెట్టండి. మీ ఇంట్లో ఎవరిదైనా PhonePe Google pay number ఉందమ్మా?
ఉంది.
చెప్పండి నాకు దాంట్లో.
చెప్పనా?
చెప్పు, నంబర్ చెప్పురా.
నంబర్ చెప్పనా? 970
వాళ్ళ ఫోన్పే గూగుల్ పే నెంబరు దీంట్లో చెప్తున్నాం, 970 465 9863.
465 98 63.
ఏం పేరు వస్తుంది?
కమ్మరి శ్రీనివాస్.
కమ్మరి శ్రీనివాస్ అని వస్తుంది. మీ అన్న నాయన
నేనే అన్న, నాకు తమ్ముడు.
వాళ్ళ అన్నది నెంబరు.
ఉమ్.
ఆ నెంబర్కు ఫోన్పే గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ పెట్టండి, గ్రూప్లలో పెట్టండి. తప్పకుండా వీళ్ళని ఆదుకోవాలి. ఆ బాబు పరిస్థితి ఏంది, ఆమె పరిస్థితి ఏంది ఒక్కసారి
అంటే మనం చదివించాలన్న పరిస్థితి ఏంది, అన్ని చేపియాలని ఎట్లా ఉంటుంది మనకు.
అర్థం చేసుకొని పెద్ద మనసుతో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేయండి. ప్రభుత్వం ఎట్లాగో మనల్ని ఆదుకోదు, మన వాళ్ళను మనమే ఆదుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా ఆదుకోవాలి వీళ్ళను. ఆదుకునే వాళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి నేను Om Vishwakarma TV ఛానల్ తరఫున పేరు పేరున పాదాభివందనం తెలియజేస్తా ఉన్నా.
చేసిన.
తీసుకో, నువ్వు కూడా కాసుకో.
పైసలు.